హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ధనుర్మాసం యొక్క ప్రాముఖ్యత, పాటించవలసిన విధి విధానాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మార్గశిర మాసం మరియు పుష్యమాసంలో ధనుర్మాసం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ ధనుర్మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. దీన్నే సంక్రాంతి నెల పట్టు అని కూడా అంటారు. ఈ నెల అంటే డిసెంబర్ 16వ తేదీ మంగళవారం నుండి ధనుర్మాసం అనేది ప్రారంభమై జనవరి 14 బుధవారం వరకు ధనుర్మాసం అనేది ఉంటుంది. ఈ నెల రోజులు అత్యంత పవిత్రమైనవి. కాబట్టి ధనుర్మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. కాబట్టి ఈ ధనుర్మాసంలో ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. ధనుర్మాసం విశిష్టత, ధనుర్మాసం పూజా నియమాలు, అలాగే ధనుర్మాసంలో చేయకూడని శుభకార్యాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ధనుర్మాసం అంటే సూర్యుడు ధనస్సు రాశిలో సంచరించే నెల. ఇది సంక్రాంతికి ముందు వస్తుంది. దీనిని విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసంగా భావిస్తారు. అయితే ఈ సమయంలో తెల్లవారుజామున స్నానాలు చేసి విష్ణువును, కృష్ణుడిని పూజిస్తారు. తిరుమలలో సుప్రభాతానికి బదులు తిరుప్పావై పఠిస్తారు. ఈ నెలలో దీపారాధన చేయడం, ఇళ్లను శుభ్రం చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. ఇది కార్తీక మాఘ మాసాల వలె ముఖ్యమైన ఆధ్యాత్మిక మాసం ఈ ధనుర్మాసం. ఇది విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన నెల. సంక్రాంతికి ముందు వచ్చే ఈ నెలని తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి నెల పట్టడం అని కూడా అంటారు. కురువృద్ధుడు భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలం కోసమే వేచి ఉండి మరణించిన సందర్భం ఈ మాసానికి సంబంధించినది. సాధారణ రోజుల్లో చేసే పూజల కంటే కూడా ఈ ధనుర్మాసంలో చేసే పూజల ఫలితం 1000 రెట్లు అధికంగా ఉంటుందట. కాబట్టి ఈ నెలలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. అదేవిధంగా విష్ణువు ఆలయాల్లో ఉదయాన్నే అర్చనలు చేసి నివేదనలు సమర్పిస్తారు. వాటిని పిల్లలకు పంచి పెడుతూ ఉంటారు. దీనినే బాలభోగం అని అంటారు. ధనుర్మాసంలో స్నానం, దానం, వ్రతం, హోమాలకు ఎంతో ప్రత్యేకత ఉంది. వీటిని ఆచరించిన వారికి ఎంతో శుభం కలుగుతుంది.
శ్రీకృష్ణుడి పూజలో నైవేద్యంగా నెయ్యి, బెల్లంతో చేసిన పరమాన్నం లేదా పొంగలిని నివేదించండి. ఈ మాసంలో వీలైనంత ఎక్కువగా విష్ణుమూర్తి స్వరూపమైన శ్రీకృష్ణుడిని, అలాగే వెంకటేశ్వర స్వామిని, విష్ణుమూర్తిని ఎక్కువగా పూజించండి. కురువృద్ధుడు భీష్ముడు అంపశయ్య మీద ఉండి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు ఆగి ఆ పుణ్యకాలం వచ్చాకే మరణించిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ నెలలో విష్ణు సహస్రనామాలు చదివితే మనం తెలియక చేసిన పాపాలన్నీ కూడా వెంటనే తొలగిపోయి విష్ణుమూర్తి ఆశీర్వాదం కలుగుతుంది. ఈ మాసంలో స్వామివారిని ఆవు పాలు, కొబ్బరి నీరు, పంచామృతంతో అభిషేకిస్తే తమ కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటారని భక్తుల విశ్వాసం. ఈ నెలలో కృష్ణుడిని పూజించడం ద్వారా మోక్ష ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. భగవద్గీత చదవడం అనేది ఈ నెలలో చాలా మంచిది. ఇక ఈ మాసంలో ఇంట్లో దీపారాధన చేసేవారు తెల్లవారుజామున 4 గంటల నుండి 6 గంటల మధ్యలో నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి ఇంటి ముందు వాకిలి శుభ్రం చేసుకుని రంగురంగుల ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. మానవులకు ఒక సంవత్సరం దేవతలకు ఒక రోజుతో సమానం. అంటే మానవులకు ఒక సంవత్సరం అయితే దేవతలకు ఒక రోజు అన్నమాట. అయితే దక్షిణాయనం దేవతలకు రాత్రి కాగా ఉత్తరాయణం పగలు. ధనుర్మాసం దక్షిణాయనంలో చివరి మాసం మరియు ఉత్తరాయణానికి ముందు వచ్చే పవిత్రమైన బ్రహ్మ ముహూర్తం వంటిది. ఇది దేవతలకు బ్రహ్మ ముహూర్తం వంటిదన్నమాట. భగవద్గీతలో శ్రీకృష్ణుడు మాసానాం మార్గశీర్షోహం అంటే నెలల్లో నేను మార్గశిర మాసాన్ని అని చెప్పడం ద్వారా ఈ మాసం యొక్క విశిష్టతను తెలిపాడు. ఈ మాసం కేవలం భగవత్ ఆరాధన మరియు ఆధ్యాత్మిక చింతనకు మాత్రమే ఉద్దేశించబడింది. అందువల్ల ఈ కాలంలో వివాహాలు, గృహ ప్రవేశాలు వంటి ప్రాపంచిక శుభకార్యాలు సాధారణంగా చెయ్యరు. తద్వారా మనస్సు భగవంతునిపై లగ్నం అవుతుంది. ఈ నెల రోజులు దరిద్రాన్ని తొలగించుకోవాలంటే ధనుర్మాసంలో ఉదయం, సాయంత్రం దీపారాధన చేయాలి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల దరిద్రాలు తొలగిపోతాయి. ఒక్క ధనుర్మాసంలో భగవంతుడిని పూజిస్తే 1000 సంవత్సరాలు పూజించినంత పుణ్య ఫలితం అనేది లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా తులసి కోటను ఎక్కువగా పూజించాలి. తులసి కోట ముందు ముగ్గు వేసి ముగ్గు పైన దీపం వెలిగించి తులసికి ప్రదక్షిణలు చేస్తే ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఈ నెల రోజులు భక్తితో ఉండాలి. అంతేకాని ఇతరులను నిందించడం, కోపగించుకోవడం లాంటివి చెయ్యకండి. అలాగే ఎవరికీ అబద్ధాలు చెప్పకుండా ప్రతినిత్యం కూడా సత్యమే మాట్లాడాలి. ఈ ధనుర్మాసంలో గృహ నిర్మాణ పనులు, వివాహాలు వంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. ఈ ధనుర్మాసంలో దైవ కార్యాలు ఎక్కువగా చేయాలని, శుభకార్యాలు చేయకూడదని నమ్మకం. ఈ మాసంలో పొరపాటున కూడా పగటిపూట నిద్రపోకూడదు. ఈ నెలలో వివాహాలు చేయకూడదు. ధనుర్మాసంలో వివాహాలు చేస్తే భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు. అలాగే గృహ ప్రవేశాలు, శంకుస్థాపన పూజలు కూడా చేయకూడదు. అలాగే అద్దె ఇళ్లలోకి మారకూడదు. ఈ నెలలో చేసే గృహ ప్రవేశాల వల్ల ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఇక కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభించకూడదు. అలాగే పెట్టుబడులు పెట్టడం చేయకూడదు. లేదంటే మీ వ్యాపారంలో నష్టాలు ఏర్పడతాయి. అలాగే పుట్టు వెంట్రుకలు తీయించడం, చెవులు కుట్టించడం చేయకూడదు. కానీ అన్నప్రాసన వేడుకలు, శ్రీమంతం వేడుకలు నిర్వహించుకోవచ్చు. ధనుర్మాస వ్రతాన్ని చేసేవారు ఈ నెల రోజులు నేల మీద పడుకోవడం మంచిదని పండితులు చెబుతున్నారు. ఇక ధనుర్మాసంలో చేసే నదీ స్నానాలకు అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుందట. మనలో చాలామందికి కూడా ఎల్లప్పుడూ కష్టాలు వెంటాడుతూనే ఉంటాయి. అలాంటి వారు ఈ ధనుర్మాసంలో విష్ణు ఆలయాలకు వెళ్ళి విష్ణుమూర్తిని వీలైనంత ఎక్కువగా దర్శించుకోండి. ఇక మీకున్న దారిద్ర బాధలన్నీ కూడా నశించి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ధనుర్మాసంలో గోశాలకు వెళ్ళి గోవులకు ఆహారంగా పచ్చిగడ్డిని తినిపించండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో డబ్బు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు మరియు వ్యాపారాల్లో లాభాలు కలగాలంటే ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా గోవిందనామాలు ఎక్కువగా చదవండి. ఇక సంతానం కోసం ఎదురు చూసే దంపతులు ఈ ధనుర్మాసంలో శ్రీకృష్ణుడిని ఊయలలో ఉంచి పూజించాలి. అలాగే పేద పిల్లలకు పాలు మరియు పండ్లను దానం చేయండి. తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుంది.
అలాగే ప్రస్తుత రోజుల్లో చాలామంది అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. విష్ణుమూర్తికి తులసి దళాలతో అర్చన చేస్తే అప్పుల బాధలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. ఇక వివాహ దోష నివారణకు ఆలయాల్లో నిర్వహించే గోదాదేవి కళ్యాణం నాడు అమ్మవారికి పట్టు వస్త్రాలు, పసుపు కుంకుమలు సమర్పిస్తే వివాహం కానటువంటి వారికి వివాహ యోగం, అలాగే పెళ్ళైన ఆడవారికి సుమంగళ యోగం అనేది కలుగుతుంది. ఇక విద్యాభివృద్ధికి శ్రీకృష్ణుడి ఆలయంలో అన్నదానం లేదా పెన్నులు, పుస్తకాలను దానం చేయండి. అలాగే గ్రహ దోష నివారణకు ఆలయాలలో ఉండే బ్రాహ్మణులకు నువ్వులు మరియు బెల్లం దానం చేయండి. జాతక దోషాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఈ ధనుర్మాసం నెలలోనే శ్రీకృష్ణుని భర్తగా పొందడానికి గోదాదేవి తిరుపావై వ్రతాన్ని ఆచరించిందట. కాబట్టి ఈ ధనుర్మాసంలో స్త్రీలు తెల్లవారుజామున తలస్నానం చేసి శ్రీకృష్ణుని పూజిస్తూ పరమాన్నం నివేదించి తిరుపావై పాటలు పాడాలి. ఇలా ప్రతిరోజు శ్రీకృష్ణుని పూజిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని, వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుందని, అలాగే దారిద్ర బాధలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందని నమ్మకం. ఈ ధనుర్మాసం నెలలో డిసెంబర్ 30వ తేదీన ముక్కోటి ఏకాదశి వచ్చింది. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశుల ఫలితాన్ని ఇస్తుందట. అయితే ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయట. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు వైష్ణవ ఆలయాలలో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే ఇక మీ జన్మ ధన్యమైనట్లే. ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదివితే చాలు, ఎలాంటి కోరికైనా కూడా ఇట్టే నెరవేరుతుంది. కురువృద్ధుడు భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలం కోసమే వేచి ఉండి మరణించిన సందర్భం ఈ మాసానికి సంబంధించినది.